ఈనాటి కార్యక్రమంలో వేదిక మీద శ్యామ్ ప్రసాద్ జీ ఉన్నారు. శ్యామ్ ప్రసాద్ జీ మనందరికీ కూడా తెలుసు, వారు ఆర్ఎస్ఎస్ ప్రచారకులు, గత 50 సంవత్సరాలుగా ప్రచారకులుగా పనిచేస్తున్నారు. వారు 20కి పైగా పుస్తకాలు రాశారు. ఆర్ఎస్ఎస్లో రకరకాల బాధ్యతలు నిర్వహిస్తూ ప్రజెంట్ అఖిల భారత సంయోజకులుగా ఉన్నారు. సామాజిక సమరసత మంచుకు అఖిల భారత సంయోజకులుగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. సాధారణంగా ఇలాంటి సమావేశం 1.5 గంట 2 గంటలు మించి ఉండకూడదు ఎవరు నిర్ణయించినప్పటికీ. అంతకని ఎక్కువసేపు ఉంటే కూర్చోలేము, వినలేము, చెప్పలేము. ఒకటి. రెండోది, మీరు లేవనెత్తిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పట్లేదు. నేను ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది అన్న విషయం అందరి నిర్వాహకులు తెలియడం కోసం ప్రశ్నలు మీకు చెప్పారు. నేనే చెప్పట్లే, తర్వాత మాట్లాడుకుంటాం. ఒకటి, ఈ మధ్య వచ్చినటువంటి ఒక బలహీనత ఏంటంటే మనందరిలో మోడీ ప్రభుత్వం వచ్చింది, యోగి ఉత్తరప్రదేశ్లో ఉన్నాడు, అలాంటి వాళ్ళు వస్తే అన్ని పరిష్కారం అయిపోతాయి అని సమస్యలు అన్నింటినీ వాళ్ళ నెత్తి మీద పెట్టి సేఫ్గా మన పనులు చేసుకునే అలవాటు మనకు అయింది, మన సమాజంలో కూడా అలవాటు అయింది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మంచి ప్రభుత్వాలు వచ్చాయి, కొన్ని సమస్య పరిష్కారం అవుతున్నాయి, అది కరెక్ట్. కానీ తాళంచెవులన్నీ ఒక ముఖ్యమంత్రికో ప్రధానమంత్రికో ఎమ్మెల్యేకో ఇచ్చేస్తే అన్నీ అయిపోతాయనే భ్రమ పెట్టుకోవడము కరెక్ట్ కాదు. ఈ ఐడియాలజికల్ వార్ అనేది నడుస్తూ ఉంటుంది, అయిపోలే, ఇంకా ఇంకో 25 ఏళ్ళు నడుస్తుంది తప్పనిసరిగా. కాబట్టి జరుగుతున్న పరిణామాలను అబ్జర్వ్ చేసేటువంటి ఆ సెన్సిటివిటీ మనలో ఉండాలి. సోషల్ లీడర్షిప్ కావాలనుకుంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న బలహీనత ఏంటంటే హాల్ కాబట్టి మనం బీజేపీలో వెళ్ళిపోతే నాయకుడు అయిపోతే మనం అన్ని పరిష్కారం చేస్తారు భ్రమలు ఉంటాం. మనం భ్రమ పెట్టుకోకుండా అట్లా అయ్యేవాళ్ళు అవుతారు, తప్పేం కాదు. కాకుండా కూడా చాలా పనులు చేయొచ్చును, ఒక మీడియా ఆపరేటర్గా పనిచేయచ్చును. కాబట్టి దేశంలో జరుగుతున్న పరిణామాలను అబ్జర్వ్ చేసేటువంటి శక్తి పెంచుకోవాలి. దాంట్లో ఆయన అరుదులో చెప్పినట్టుగా బుక్స్ అధ్యయనం అనేది ఒక భాగం.
వారు డీజీపీగా రిటైర్ అయిన తర్వాత పిహెచ్డీ పూర్తి చేశారు వారు సంస్కృతంలో. డీజీపీ రిటైర్ అయిన తర్వాత వారు చెప్పారు, నాకు ఏ పదవులు అక్కర్లే, ఇంకా నామినేట్ పోస్టులు, హిందూ సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తాను నేను అనుకుని చేస్తున్నారు ఆయన. కాబట్టి హిందూ ధర్మాన్ని అధ్యయనం చేయడము, హిందూ వ్యతిరేక రిలీజియస్ ఫిలాసఫీస్ని వాళ్ళ యాక్టివిటీ అధ్యయనం చేయడము ఆయన చేస్తున్న పని. ఆ ఫీల్డ్లో పనిచేస్తారు ఆయన. శకుని ఉన్నంతకాలము కౌరవులకి పాండవులకి యుద్ధం జరుగుతూ ఉంటుంది, తప్పదు. శకుని స్ట్రాటజీ అది. శకుని యుద్ధ వీరుడే, డౌట్ ఏం లేదు, వ్యూహకర్త కూడా. ఇలాంటి వ్యూహకర్తలు అర్బన్ నక్సలైట్స్. వాళ్ళు అమాయకులు అనుకోవద్దు, వాళ్ళు తెలివిలేని అనుకోవద్దు, వాళ్ళు వెనకాల బ్రెయిన్స్ ఉన్నాయి, మనకంటే పెద్ద బ్రెయిన్స్ ఉన్నాయి, మనం రైజ్ కావాలి వాటిలో. కాబట్టి రకరకాల వ్యూహాలు ఉన్నాయి. ఉదాహరణకి 2007లో దలైలామా గారు వచ్చారు, ఎయిర్పోర్ట్లో దిగారు హైదరాబాద్లో, విజయవాడ పెడుతూ. మరి ఏమన్నారంటే, బౌద్ధ ధర్మము సనాతన ధర్మము ఒకే వృక్షం యొక్క రెండు బ్రాంచెస్ చెప్పారు ఆయన. వెంటనే వరవరరావు వరంగల్లో ధర్నా చేశారు. మనం ఆలోచిస్తున్నాం ఆ విషయంలో. మొన్న ప్రయాగ్ కుంభలో పని కట్టుకొని మన వాళ్ళు ఆలోచించి 300 మంది బౌద్ధ భిక్షులు పిలిచారు ప్రపంచం మొత్తం నుంచి. అందులో 150 మంది మహారాష్ట్ర వచ్చినటువంటి నవబౌద్ధులు, ఇంకో 150 మంది ఇతర దేశాలు వచ్చిన బౌద్ధులు. మొట్టమొదటిసారిగా వాళ్ళ చరిత్రలో వాళ్ళ అలవాట్లో వాళ్ళు కూడా స్నానం చేశారు ప్రయాగలో. భోజనం పెట్టింది ఎవరు? సనాతనధర్మాసమైన ఆశ్రమం వాళ్ళు భోజనం పెట్టారు, స్వాగతించారు, కాషాయపట్లు ఇచ్చారు. వాళ్ళు కాషాయపట్టు వేసుకుంటారు కదా. కలిసి చెప్పింది చివరిలో వాళ్ళు, మేము సనాతనధర్మానికి చెందిన వాళ్ళము, ఒకే వృక్షానికి రెండు కొమ్మలము అని మాట్లాడారు. ఈ మాట్లాడించిన వెనకాల ఎంత కథ నడిచింది? దాంట్లో బజాయి జోషి గారు ఉన్నారు, ఇంద్రేష్జీ ఉన్నారు, అనేక ఉన్నారు. 150 మంది మహారాష్ట్ర సంబంధించిన నవబౌద్ధులు కూడా ఉన్నారు. ఇలాంటి వ్యూహాలు చేయాలి, యాక్షన్ ప్రోగ్రామ్ చేయాలి, ఎమోషనల్ మార్కెట్ ఉపయోగం లేదు. బౌద్ధుల్లో కూడా మేము కూడా మా ఆలోచన మాకుంది, మా ఫిలాసఫీ మాకుంది, స్పెషల్ ఐడెంటిటీ మాకుంది. అయినప్పటికీ బౌద్ధ హిందూ ధర్మంతో మేము లింక్ కలిగి ఉన్నాము అనే విషయాన్ని వాళ్ళు బహిరంగ చెప్పగలరా? ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, మనకి ఇబ్బందులు ఉంటాయి, చెప్పించారు.
రైతులు వేరు, రైతు కూలీలు వేరు. ఇది ఫిలాసఫీ. ఇది రైతులు రైతు కూలీలు కుటుంబం చెందిన వాళ్ళం మనము. వ్యవసాయం బాగుండాలంటే ఇద్దరం కలిసి పనిచేయాలి. సమస్యలు ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి. దీనికోసం ఏం చేయాలా? రెండో పాయింట్. ఈ రకంగా లేవనెత్తబడే కొత్త కొత్త ప్రశ్నలకి మన వైపు కూడా నేరేటివ్ చెప్పడము, ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్ చేయడము, ప్రయోగాలు చేయడము చేస్తే ఎదుగుతాం. వాళ్ళ పొద్దున్నే నేను ఒక ఆయన అడిగా, మా పాత మిత్రుడు, శ్రీకాకుళం జిల్లాలో ఒక మర్డర్ అయింది 69లో. That is the second murder. చనిపోయింది ఎవరు? ఇందువదన్ నాయుడు. బత్తిరి కొండల నుంచి దిగి ఒరిస్సా నుంచి ఆనాడు టాప్ నక్సలైట్లు అందరూ కలిసి నాగభూషణ పట్నాయక్ వీళ్ళందరూ కలిసి పెద్దవాళ్ళు ఒక 20 మంది కలిసి మర్డర్ చేశారు ఆ ఊళ్ళో దిగి. వాళ్ళు ఎవరినైతే మర్డర్ చేయాలనుకున్నారో ఆ భూకా మంది లేడు ఆ ఊళ్ళో. వెనక్కి వెళ్ళిపోతే ఎట్లా అని చెప్పి ఒక రేషన్ దుకాణం నడుపుకునే వ్యక్తిని హత్య చేశారు. భూకా మంది కాదు, బట్ టార్గెట్ కాదు అసలు, పెద్ద ఇన్సిడెంట్ అది. కాబట్టి వాళ్ళు పొరపాటు చాలా చేశారు కూడా. అట్లా సిద్ధాంతంలో పొరపాటు ఉంది, వ్యవహారంలో పొరపాటు ఉన్నాయి. కాబట్టి తగ్గుతారు వాళ్ళు, వాళ్ళ యాక్టివిటీ తగ్గుతుంది. కానీ చచ్చిపోలే, సులభం కాదు. వాళ్ళు రైజ్ చేసే ప్రశ్నలకి సమాధానం వ్యవహారంలోనూ యాక్షన్లోనూ చెప్పాల్సిన అవసరం. క్యాస్ట్ పోతే ఇన్ఈక్వాలిటీస్ ఉన్నాయి, కరెక్ట్, యాక్సెప్ట్ చేస్తాం మనం. మనం యాక్సెప్ట్ రెడీగా లేదు. ఇంకా మన ఉపన్యాసాల్లో మనం ఉన్నాం, మేమే దేశభక్తులు అని చెప్పి ఏమి కూడా అనుకుంటూ ఉంటాం. మనలో మనకున్నాయి, మన గ్రామంలో మనకున్నాయి. మన గ్రామంలో ఏమైనా పరిష్కారం చేస్తున్నాం మనం? తీనంత వరకు ఎట్లా ఉంటుంది? ఫ్యాక్టరీ క్యాస్ట్ సిస్టమ్ ఉంది, పోగొట్టాలా? మనం అధికారంలోకి వస్తే కూడా మన గ్రూప్స్ ఉంటాయి మనకి. కాబట్టి ఐడియాలజికల్గా యాక్షన్లో మన సమాజంలో ఉన్న లోపాలని పరిష్కరించే దిశలో పనిచేస్తున్నాం లేదా? పనిచేయాలి. ఆ రకంగా పనిచేసినప్పుడు అనుభవం ఉంటుంది. ఉదాహరణ చెప్తాను మీకు. రాజస్థాన్లో ఒక సంవత్సరం క్రితం గొడవ జరిగింది. ఓ పెళ్ళైనటువంటి ఎస్సీ కుర్రాడు, భార్య ఇద్దరూ కలిసి ఊరేగింపుగా గుడికి వెళ్ళాలనుకున్నారు బిల్వాడా దగ్గర. రాజస్థాన్లో సాధ్యం కాదు, ఎవరైనా వెళ్ళొచ్చు ఊరేగింపుగా పెళ్ళి అయిన తర్వాత. ఎస్సీ వెళ్ళాలి ఒప్పుకోరు. ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో పోలీస్ స్టేషన్. దక్షిణ భారతదేశంలో ఇబ్బంది లేదు.
వెళ్ళమలే అడ్డుపడ్డారు, ఊరు గొడవ అయింది, రెండు ముక్కలైపోయింది ఊరు. కానీ 22 జనవరి 2023 నాటికి అయోధ్యలో జరుగుతున్న ఉద్యమం నాటికి ఊళ్ళో వాళ్ళే కూర్చుని జరిగిపోయింది మర్చిపోదాం మనం, అయోధ్య గుడి కలుస్తారు మనం, మనందరం కలిసి ఒకే గుడిలో అన్ని కులాల వాళ్ళు కూర్చొని బయలుదేరుదాం అనుకున్నారు వాళ్ళు. ఆర్ఎస్ శాఖ లేదు, బీజేపీ మెంబర్షిప్ లేదు, ఏబీపీ లేదు. ఇక్కడ మనమే దేశభక్తులు పొందుకోకండి. ఆ రోజులు పోయాయి. మంచి వాళ్ళు అందరూ సంస్థల్లో ఉన్నారు, దేశమంతా ఉన్నారు. వాళ్ళందరూ కూర్చుని గొడవ మర్చిపోయి, ఆర్ఎస్ గొడవ మర్చిపోయి కూర్చుని ఒక గుడిలో బయట చేశారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కలుస్తాం మనం, నెట్వర్క్ చేస్తామా? కాబట్టి మనం చేసే పని మంచి పని, డౌట్ ఏం లేదు. కానీ మన పని సరిపోదు. బీజేపీ అధికారంలోకి వస్తే, నేను ఎమ్మెల్యే అయిపోతే, నేను ఎంపీ అయిపోతే దేశానికి మేలు జరిగిపోతే భ్రమపడకండి. అయ్యేవాడు ఎమ్మెల్యే అవ్వండి, ఎంపీ అవ్వండి, అభ్యంతరం లేదు. బీజేపీలోకి వెళ్ళి రాజకీయాల్లో మార్చడం ఒకటే దారి కాదు, మనం చాలా పనులు చేయాలి. కాబట్టి మాజీ ఏబీపీ కార్యకర్తలుగా మనం సమాజంలో ఉన్న లోపాల పరిష్కారం కోసము మన వంతు నలుగురం కలిసి ఏం చేయగలము, ఇది కూడా నేరేటివ్. వ్యాసం రాయడం కావచ్చు, స్థానం నడపడం కావచ్చును, ఇంకో పాయింట్ చేయడం కావచ్చు. ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. అమిత్ షా గారు చెప్పినట్టుగా 10 ఏళ్ళు naxalism అయిపోతుందని భ్రమపడకండి, నేను నమ్మట్లేదు. గ్రౌండ్ లెవెల్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వాళ్ళు చేస్తారు సిన్సియర్గా. వాళ్ళ స్ట్రాటజిస్టులు వెనకాల తోవలు ఉన్నాడు, ఇంకోరు ఉన్నారు, వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేయమంటే వాళ్ళ కెపాసిటీ తక్కువ చేయట్లేదు. నేను మన వంతు మనం ప్రభుత్వ సంబంధం లేకుండా, ప్రజాబలంతో అధికార బలంతో సంబంధం లేకుండా ప్రజల యొక్క ఒపీనియన్ బిల్డప్ చేయడంలో మనం ఏం చేయగలము? ఇలాంటి ఫోర్సెస్ పనిచేస్తూనే ఉంటాయి, పనిచేయకుండా ఉండవు. వాళ్ళకి ఇంటలెక్చువల్ కెపాసిటీ ఉంది, ఆర్థిక సహకారం ఉంది. ఇప్పుడు 200 కోట్లు వసూలు చేస్తారని మనం 10 కోట్లు వసూలు చేయాలంటే స్టేట్ మొత్తం మీద మనకు కష్టం. ఈ వారిని చేయడం కోసం ఒకటి ఇంటలెక్చువల్స్లో ఒపీనియన్ బిల్డప్ చేయాలి. విదురుడు ఉన్నాడు, భీష్ముడు ఉన్నాడు, ఇద్దరు పండితులే. కానీ భీష్ముడు కౌరవుని యుద్ధం చేశాడు, విదురుడు యుద్ధం చేయలే. అది తేడా. విదురుడికి భీష్ముడికి తేడా. ఇద్దరు పండితులే, పరిపాలన అనుభవం ఉన్న వాళ్ళే. వేదిక ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ తక్కువ వాళ్ళు కాదు, అనుభవం ఉన్న వాళ్ళే. నేనే గొప్ప చెప్పి వాళ్ళ ముందు గంట సేపు ఉపన్యాసం మనకి పక్కర్లే, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళ సహకారం తీసుకుని ఇంటలెక్చువల్స్లో, జడ్జెస్లో, పత్రికా విలేకరులో ఒపీనియన్ బిల్డప్ చేయడం కోసం చేయాల్సిన అవసరం ఉంది. కామన్ మ్యాన్ ఒపీనియన్ బిల్డప్ చేయాల్సిన అవసరం ఉంది. మార్గాలు ఉన్నాయి, డిస్కస్ చేయలేదు. కాబట్టి సమస్య పరిష్కారం కాలేదు. పాత సినిమా ఉంది, అంతం కాదు ఆరంభం అని చెప్పి.
అంతం అయిపోలే, కామా వచ్చింది. మనం చేయాల్సిన పనులు ఉన్నాయి, చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే విజయం తథ్యం. మనం చేస్తున్న పని మంచి పని కాబట్టి, ధర్మానికి అనుకూలమైన విషయం కాబట్టి విజయం రావడం తథ్యం, నువ్వు డౌట్ ఏం లేదు. ఎంతమంది ఇన్వాల్వ్ అవుతాం, బుర్ర పెట్టేలా పనిచేస్తాం, ఎమోషనల్ కాకుండా ఆలోచించిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం చాలా కాలం తర్వాత MMRI మళ్ళీ కొద్దిగా మేల్కొని మంచి కార్యక్రమం పెట్టింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఇతరుల అభిప్రాయాలు వినాలి, కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు మనకి, వినాలి, ఎక్స్చేంజెస్ యూజ్ చేసుకోవాలి, యాక్షన్లోకి దిగాలి. కేవలం ఏబీపీలో యాక్టివ్ ఉన్నారని సరిపోదు. ఏబీపీ తర్వాత కూడా జీవితాంతము మనం నచ్చిన పనులు ఏదో పనులు చేస్తూ ఉంటే సమాజంలో మార్పు వస్తుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి MMRIకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. నమస్కారం.